Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం west face G+1 3 BHK independent house సేల్కి వచ్చింది. అది మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. ఇది పడమర ఫేసింగ్ G+1 house, అనగా 2 floors building, 3 BHK triple bedroom house. And ఇది 111 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. 111 గజాలలో. సెంట్లలో చూసుకుంటే కనుక 2 సెంట్ల పైనే ఇక హౌస్ అయితే ఉంది. అండ్ ఇది లొకేషన్ రాజమండ్రి మోరంపూడి సెంటర్ నుండి, మోరంపూడి NH 16 highway junction ఉంది కదా, జంక్షన్ నుండి నామవరం వెళ్ళే రోడ్డులో ఈ హౌస్ ఉంది. ఈ హౌస్ నుండి మోరంపూడి సెంటర్ 2.5 km వరకు వస్తుంది. అండ్ దీని సైజెస్, కాస్ట్, డిస్టెన్సెస్ అన్నీ కూడా మనం ఈ వీడియోలోనే చూద్దాం. వీడియో ఎండింగ్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కిందనే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి, నెంబర్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇంకొక విషయం ఫ్రెండ్స్, చాలామంది ఏం చేస్తున్నారంటే ఈస్ట్ ఫేసింగ్ బాగుంటుందని అందరూ కూడా అనేసరికి ఓన్లీ ఈస్టే కావాలని చెప్పేసి ఇలాంటి హౌసెస్ వచ్చినప్పుడు వదిలేసుకుంటున్నారు. 100% నప్పకపోతే ఓకే డ్రాప్ అవ్వండి. బట్ ఏంటంటే ఛాన్స్ ఉండి వెస్ట్ ఫేసింగ్ కూడా నప్పుతుంది అన్నా సరే ఈస్ట్ అయితే ఇంకా బాగుంటుంది, ఈస్ట్ అయితే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి వెయిట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇలాంటి మంచి హౌసెస్ పోతున్నాయి. ఈ హౌస్కి స్పెషాలిటీ ఏంటంటే కబోర్డ్స్ కూడా ఉన్నాయి, ఇంక్లూడింగ్ కబోర్డ్స్. సో కబోర్డ్స్తో పాటు హౌసెస్ అనేవి ఈ మన సైడ్ రాజమండ్రి సైడ్ అయితే దొరకడం లేదు కాబట్టి ఇటువంటి హౌసెస్ని ఎవరైతే వదులుకోమాకండి. ఇది వెస్ట్ ఫేస్ పడమర ఫేసింగ్ 111 స్క్వేర్ యార్డ్స్, 111 గజాలు, G+1 3 BHK independent house. And మనం లోపలికి వెళ్ళి కూడా చూద్దాం. వీడియోని చాలామంది స్కిప్ చేస్తున్నారు. కాస్ట్ అనేది మనం వీడియోలో చెప్తున్నప్పటికీ కూడా కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు కాస్ట్ ఎంత అని. సో ఎవరైతే తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే కనుక కంప్లీట్లీ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఇంట్రెస్ట్గా. అండ్ మనం లోపలికి వచ్చినట్లే కనుక రైట్ సైడ్ స్టెప్స్ వచ్చాయి. ఇది పార్కింగ్ అయితే లేదు ఫ్రెండ్స్, పార్కింగ్ బయట పెట్టుకోవాలి. స్టెప్స్కి స్టీల్ రైలింగ్తో పాటు స్టెప్స్కి టైల్స్ కూడా ఇచ్చారు. అండ్ ఇది ఎలివేషన్ టైల్స్ ఇచ్చారు. And main door teak wood వస్తుంది. అండ్ ఇది ఉత్తర వైపు 3 ఫీట్ ఉంది, 3 అడుగులు ఉంది సందు. డోర్ ఫిట్ చేయాల్సి ఉంది. విండోస్కి గ్రానైట్ ఫ్రేమ్స్ ఇచ్చారు. అండ్ యూపీఎస్ విండోస్ వస్తాయి. డోర్స్ అండ్ విండోస్ ఒకటి ఫిట్ చేయాల్సి ఉంది. అది జస్ట్ ఒక 1 వీక్ లోపలనే వర్క్ అయిపోతుంది. ఇన్సైడ్ ఫ్లోర్కి 2x4 size tiles ఇచ్చారు.
అండ్ మీరు వీడియోలో చూడొచ్చు, టీవీ యూనిట్ దగ్గర ఈ యొక్క వుడెన్ వర్క్ అయితే చేయించారు. చాలా బాగుంది, డిఫరెంట్ మోడల్గా ఇక్కడ డిజైన్ చేశారు. అండ్ హాల్ సైజ్ వచ్చి 11 by 15 feet, ground ఫ్లోర్లో హాల్ ఇది 11 by 15 feet size. And ఇది బెడ్రూమ్, గ్రానైట్ ఫ్రేమ్తో వచ్చింది. 10.5 by 13 feet, 10.5 into 13 అడుగులు. అండ్ ఇది బెడ్రూమ్కి అటాచ్డ్ టాయిలెట్ 4 by 6.5, కొంచెం డార్క్గా ఉండి చీకటిగా ఉంది, సో కనిపించదు. వెస్టర్న్ కమోడ్, గేజర్ పాయింట్ అన్నీ ఉంటాయి. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి హౌసెస్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అండ్ ఇది కిచెన్ చూడండి, ఎక్కడికక్కడ గ్రానైట్ అయితే బాగా యూజ్ చేశారు. ఆ విండోస్కి అండ్ డోర్కి కూడా గ్రానైట్ ఫ్రేమ్స్ ఇచ్చారు. చూడండి, కిచెన్ కూడా వుడెన్ వర్క్ చేయించింది, యూ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్తో చాలా బాగుంది. కిచెన్ సైజ్ వచ్చి 8 by 8, 8 into 8. మంచి క్వాలిటీ యొక్క మెటల్ అయితే యూజ్ చేశారు, వుడ్ అయితే యూజ్ చేశారు, సో ప్రాబ్లం లేదు. అండ్ ఇదంతా కూడా డైనింగ్, డైనింగ్తో పాటు కిచెన్ అయితే 9 by 18 feet వస్తుంది. అండ్ ఇది బ్యాక్ సైడ్ యూటిలిటీ, ఇక్కడ ఒక కామన్ టాయిలెట్ వచ్చింది. ఇదంతా కూడా ఈస్ట్ వైపు 6 ఫీట్ వైడ్తో ఉంది. చూడండి, గ్రానైట్ బాగా యూజ్ చేశారు, సో చెదబట్టదు దీనివల్ల. అండ్ ఇది కామన్ టాయిలెట్, ఇది కూడా వెస్టర్న్ కమోడ్తో ఉంది. 3.5 by 7 feet, 3.5 into 7 అడుగులు. అండ్ మరొకసారి చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఇది వెస్ట్ ఫేస్ 111 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసిన 3 BHK G+1 independent house, 2 floors building, triple bedroom వస్తుంది. అండ్ ఇది 2 సెంట్ల పైనే ఉంది, ఇంక్లూడింగ్ కబోర్డ్స్తో, కబోర్డ్స్ కూడా చేంజెస్ ఉంది హౌస్ ఇది. అండ్ దీని లొకేషన్ రాజమండ్రి మోరంపూడి సెంటర్ నుండి నామవరం వెళ్ళే రోడ్లో ఉంది. అండ్ దీని ఆపోజిట్గా 30 ఫీట్ రోడ్స్ ఉన్నాయి.
అండ్ ఇది పైన సిట్అవుట్, ఎలివేషన్కు కూడా టైల్స్ ఇచ్చారు. ఇక్కడ కూడా main door teak wood door. And ఇది ఫ్రంట్ హాల్లా ఉంటుంది, చిన్న హాల్గా పార్టీషన్ చేశారు. అండ్ బ్యాక్ సైడ్ కూడా 2 పార్టీషన్స్ ఉంటాయి ఇక్కడ. ఫాల్ సీలింగ్ డిజైన్స్ కానీ అంతా కూడా బాగుంటుంది. విండోస్కి అండ్ మెయిన్ డోర్స్కి కూడా గ్రానైట్ ఫ్రేమ్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడ చూడండి పార్టీషన్ చేసి చక్కగా డిజైన్ ఇచ్చారు, వుడ్ వర్క్తో కూడా చేయించారు ఇక్కడ. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో హాల్ సైజ్ వచ్చి 8.5 by 15 feet, 8.5 వెడల్పు అండ్ పొడవు 15 అడుగులు ఉంది. అండ్ ఇదొక బెడ్రూమ్, గ్రానైట్ గుమ్మం అండ్ ఫ్లష్ డోర్. ఇది కూడా 10.5 by 13 feet, 10.5 into 13 అడుగులు. Tiles 2x4 size tiles. And ఇక్కడ కూడా చూడండి వుడ్ వర్క్తో డోర్స్ చేయించారు. ఇంకా దీనికి విండోస్ ఒకటి ఫిట్ చేయాలి, మెయిన్ డోర్ ఒకటి ఫిట్ చేయాల్సి ఉంది. చిన్న చిన్న వర్క్స్ మాత్రమే ఉన్నాయి, వర్క్ అయితే పెండింగ్ ఏం లేదు. 99% అయితే ఫినిష్ అయిపోయింది. అండ్ అదే ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను, ఈస్ట్ ఫేసింగే కావాలి అనుకునేవారు మాత్రం కొంచెం ఇబ్బంది పడాల్సి ఉంటుంది. మీకు వెస్ట్ ఫేసింగ్ సూటబుల్ ఉంటే మాత్రం అసలు వదులుకోమాకండి. అండ్ ఇది చూడండి వుడ్ వర్క్, ఇది స్లైడింగ్ డోర్స్ను, ఓపెనబుల్ కాదు, స్లైడింగ్. అండ్ ఇది attached toilet, 4 by 6.5, 4 into 6.5, western commode, geyser point and relation provision. పై వరకు కూడా ఓపెనింగ్గానే ఉంది. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే ఇంకా లైక్ చేయలేదో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇది థర్డ్ బెడ్రూమ్, దీనికి కూడా మంచి మోడల్తో ఫాల్ సీలింగ్ ఇచ్చారు. కలర్ అది కూడా బాగుంది. ఇది 10.5 by 12 feet, 10.5 into 12 అడుగులు. దీనికి కూడా వుడ్ వర్క్ చేయించారు.
ఈ బెడ్రూమ్కి మాత్రమే టాయిలెట్ ఉండదు ఆ బెడ్రూమ్స్కి. అండ్ బయట కామన్ ఒకటి ఉంది అది కింద. సో 3 టాయిలెట్స్ వచ్చాయి. పక్కన చూడొచ్చు రెసిడెన్షియల్ ఏరియా, ఫ్యామిలీస్ ఇక్కడ లివింగ్ ఉంది. మరొకసారి చెప్తున్నాను చూడండి, ఇది వెస్ట్ ఫేస్, పడమర ఫేసింగ్, 111 స్క్వేర్ యార్డ్స్, 111 గజాలు, G+1 అంటే 2 floors building, 3 BHK, 3 bedrooms. And ఇక్కడ టీవీ యూనిట్కి ఇక్కడ ఇచ్చారు. మొత్తం వుడ్ వర్క్ చేయించారు ఫ్రెండ్స్. వుడ్ వర్క్ చేయించుకున్న హౌసెస్ కోసం చాలామంది చూస్తున్నారు కదా, ఇటువంటి అవకాశం ఉన్నప్పుడైతే మాత్రం వదులుకోమాకండి. అండ్ ఇది back side dining cum kitchen, 9 by 18 feet, కింద పైన కూడా 9 by 18 feet వస్తుంది రెండు కలిపి. యూ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్తో స్టెయిన్లెస్ స్టీల్ సింక్, అదేవిధంగా వుడ్ వర్క్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ హౌస్ ఇది. మీరు లైవ్లో చూసినట్లయితే కనుక ఇంకా బాగుంటుంది. మోరంపూడి హైవే సెంటర్ నుండి 2.5 km వస్తుంది. అండ్ అన్ని విధాలుగా కూడా మంచి సెంటర్ ఇది, పీస్ఫుల్గా ఉంటుంది మెయిన్ ఇటు. అండ్ ఇది యూటిలిటీ. అండ్ ఇక్కడ ఒక టాయిలెట్ వచ్చింది. మొత్తం 4 టాయిలెట్స్ వచ్చాయి, అటాచ్డ్ 2, కామన్ 2. ఇది కూడా వెస్టర్న్ కమోడ్తో ఉంది, 3.5 by 7 feet. Area చూసైతే వీడియోలో మీకు హౌసెస్ కనిపించవు, బట్ ఏంటంటే ఇది బాగానే ఉంటుంది ఏరియా. దగ్గరలోనే శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్ ఉంది అండ్ టెక్నో స్కూల్, మంచి సెంటర్ ఇది. మీకు వీడియోలో చాలామంది ఏంటంటే వీడియోలో చూసి డిసైడ్ అయిపోతున్నారు అది ఎక్కడో కాదు సార్ లాంగ్. రోడ్డు దగ్గర అయితే దొరకవు మనకి, అనుకున్న ఏరియాలో దొరకాలంటే కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. తక్కువలో కావాలి, రోడ్డు దగ్గర కావాలనుకుంటే అసలు అది ఛాన్స్ లేదు. కాబట్టి కొంచెం మీరు విజిట్ చేస్తున్నారు కదా, మీకే చాలా ఐడియా ఉంటుంది. అండ్ హౌస్ డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను, కావాల్సిన వారు ఫుల్ స్క్రీన్ పెట్టుకుని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ad number 0177, west face, 2 floors building, 111 square yards, 3 BHK, 75 lakhs. దీని కాస్ట్ 75 లక్షలు, ప్రైస్ నెగోషియబుల్ ఉంది.
అండ్ చూసారు కదా హౌస్ డీటెయిల్స్. ఇది పైన స్లాబు, మొత్తం కింద పైన కూడా స్లాబ్ ఏరియా వచ్చేసి 1900 స్క్వేర్ ఫీట్ వస్తుంది, 1900 వస్తుంది రెండు స్లాబ్లు కలిపి. ఇది ఏరియా చూసి చాలామంది ఎక్కడ అనుకుంటారు, బట్ సిటీ దగ్గరగానే ఉంటుంది. పక్కనంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా. దగ్గరలోనే శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్ ఉంది, 500 మీటర్స్. అండ్ మోరంపూడి సాయినగర్లో ఉన్నటువంటి అది Sri Chaitanya techno school 1.9. And చూడండి, ఈ హౌస్ నుండి డిస్టెన్సెస్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. Morampudi NH 16 junction 2.6 km, Sri Chaitanya college Morampudi 550 meters, Sri Chaitanya techno school Morampudi 1.9 km, D Mart Hukumpeta 2.7 km, Rajahmundry RTC complex 4 km, right engineering college 4.9 km, Eenadu office 2.9 km, Lalacheruvu centre 6.2 km, జిల్లా collector office and Horlicks factory 5.3 km, Rajahmundry railway station 4.1 km, Delhi public school 9.7 km, Rajahmundry airport 17.5 km. And చెప్పాను కదా దగ్గరలోనే కాలేజ్ ఉంది, చైతన్య కాలేజ్, అది 550 మీటర్స్. అండ్ టెక్నో స్కూల్ ఉంది కదా శ్రీ చైతన్య సాయినగర్ మోరంపూడి, అది 1.9 km. So అన్ని విధాలుగా మంచి location. Morampudi NH 16 highway junction 2.6 km. So ఇది ఫ్రెండ్స్ హౌస్. మరొకసారి చెప్తున్నాను చూడండి, ఇది west face 111 square yards, 111 గజాలు, 3 BHK and 4 bathrooms వస్తాయి కింద పైన కలిపి. And slab area 1900 square feet వచ్చింది. అదేవిధంగా కార్పెట్ ఏరియా 1400 స్క్వేర్ ఫీట్ కింద పైన. అండ్ దీని కాస్ట్ 75 lakhs, 75 లక్షలు, ప్రైస్ నెగోషియబుల్ ఉంది. అండ్ ఇది ఇంక్లూడింగ్ కబోర్డ్స్తో ఉంది. కబోర్డ్స్తో పాటు కావాలనుకుంటున్నారు కాబట్టి ఇలాంటి హౌస్ వచ్చినప్పుడు మాత్రం వదులుకోమాకండి. ఫేసింగ్ అయితే మాత్రం మీరు కంపల్సరీ చెక్ చేయించుకోండి. ఫేసింగ్ సెంటిమెంట్ లేని వాళ్ళకైతే అసలు ప్రాబ్లమే లేదు. కాకపోతే ఫేసింగ్ కంపల్సరీ కావాలి అనుకునే వారు మాత్రం మరొకసారి చెక్ చేయించుకోండి. Thank you for watching VIP properties online. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.